Audio Jungle. Audio Jungle.
Sir వస్తున్నారు సార్.
కాదు, ఒక్క నిమిషము మేడం, టీ పెడతారు.
గ్రామీణ బ్యాంక్ అనంతపూర్ రీజనల్ ఆఫీస్ తరఫున అందరికీ నమస్కారం. మే ఒకటవ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గ్రామీణ బ్యాంకు ఒక్కటిగా మారబోతోంది. అంటే ఇంతకు మునుపు మనకు నాలుగు గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, తర్వాత సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని నాలుగు గ్రామీణ బ్యాంకులు మొత్తం మన స్టేట్ అంతా కూడా సర్వీసెస్ అందిస్తున్నారు. అయితే వీటన్నిటినీ కూడా కలిపేసి మే ఒకటో తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఒక్కొక్క స్టేట్కి ఒకటే గ్రామీణ బ్యాంకు ఉండాలన్న సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్తో ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మా ఖాతాదారులకు కొంతమందికి కొన్ని సందేహాలు వస్తున్నాయి, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో ఒక్కసారి వారి సందేహాలన్నీ తీర్చాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేశామండి. మా ఖాతాదారులకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు బ్యాంకు సేవలలో ఎటువంటి తేడాలు ఉండవు. ఒకటో తారీఖు నుంచి బ్యాంకు పేరు మారుతుంది, కానీ మీకు మా సేవల్లో అంటే మీ అకౌంట్ నంబరు, ఖాతా నంబర్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఆ నంబర్లో కూడా ఎటువంటి మార్పు ఉండదు. తర్వాత ఇప్పుడు బ్రాంచెస్కి ఐఎఫ్ఎస్సి కోడ్లు ఉన్నాయి, అంటే మీరు ఆర్టీజీఎస్ కానీ నెఫ్ట్ కానీ చేయాలనుకుంటుంటారు కదా, వాటిల్లో కూడా ప్రస్తుతానికి ఎటువంటి మార్పు ఉండదు. మేము అందించే సేవల్లో కానీ వేటిలోనూ ఎటువంటి మార్పు ఉండదు. ఒకే ఒక చిన్న మార్పు ఏమొస్తుందంటే, ఒకటో తారీఖు నుంచి డిపాజిట్ల మీద కానీ లోన్ల మీద కానీ వడ్డీ రేట్లు మొత్తం రాష్ట్రం అంతా ఒకటే ఉంటాయి. అయితే అవి ఏముంటాయి అన్నది మనకు హెడ్ ఆఫీస్ నుంచి సర్క్యులర్ వచ్చిన తర్వాత కానీ తెలియదు. ఇప్పుడు ఈ నాలుగు గ్రామీణ బ్యాంకులు కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా ఏర్పడిన తర్వాత ఆ కొత్త బ్యాంకుకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రాయోజిత బ్యాంక్గా ఉంటారు, అంటే స్పాన్సర్ బ్యాంక్. సో అది మనకు చైతన్య గోదావరి బ్యాంక్ ఇప్పుడు స్పాన్సర్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఉన్నారు. సో ఇప్పుడు భవిష్యత్తులో మొత్తం ఈ నాలుగు గ్రామీణ బ్యాంకులకి కలిసి ఏర్పడే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కూడా యూనియన్ బ్యాంక్ వాళ్ళు ప్రాయోజిత బ్యాంక్గా ఉంటారు. సో ఈ కొత్తగా ఏర్పడే బ్యాంకుకి హెడ్ ఆఫీసు అమరావతిలో ఉంటుంది. అయితే ఇప్పటికిప్పుడు కార్యకలాపాలన్నీ మారిపోవు, కాకపోతే నిదానంగా ఫ్యూచర్లో కొన్ని మార్పులు వస్తాయి. అయితే ఖాతాదారులకు సంబంధించినంత వరకు బ్యాంకు పరంగా మీకు మరిన్ని సేవలు అందించడానికి మాకు ఈ మర్జర్ అనేది తోడ్పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఏర్పడబోయే మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు దేశంలో ఉన్న అన్ని గ్రామీణ బ్యాంకుల్లో మొత్తం లావాదేవీలు అంటే బిజినెస్ ఫిగర్స్లో కంట్రీలోనే రెండో స్థానంలో ఉంది. సో అంత పెద్ద బిజినెస్ మనం చేయబోతున్నాము. తర్వాత పదమూడు వందల యాభై ఒక్క బ్రాంచ్లు, దాదాపు ఏడు వేల మంది సిబ్బందితో కొత్త బ్యాంకు మరింత సమర్థవంతంగా మా ఖాతాదారులకి సేవలు అందించడానికి మాకు అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఖాతాదారులు గమనించగలరని వేడుకుంటున్నాం. దయచేసి ఎలాంటి ఆందోళన చెందవద్దు. మీకు ఎటువంటి సేవల్లో అంతరాయం ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మనకు ఈ నాలుగు గ్రామీణ బ్యాంకులకి సంబంధించిన సిబిఎస్ ఏదైతే ఉందో అది మార్చినప్పుడు మేము ముందుగానే తెలియజేస్తాం. అప్పుడు కూడా ఇబ్బంది పడేదైతే ఏమీ ఉండదు. ప్రతి ఖాతాదారుడికి మా వైపు నుంచి అన్ని సహకారాలు ఉంటాయి. ఇప్పటికైతే ఎలాంటి మార్పులు ఉండవు. ఎవ్వరు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఈ పత్రికా మూలకంగా, తర్వాత ఈ ఛానల్ మూలకంగా మా ఖాతాదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకా మరిన్ని మెరుగైన సేవలు మీకు మా బ్యాంకు ద్వారా అందుతాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.